ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో ఉన్న కలువై మండలాన్ని గూడూరు రెవెన్యూ డివిజన్ కు మారుస్తూ వెలువడిన గెజెట్ వలన మండల ప్రజల్లో ఆందోళన నెలకొంది అందులో భాగంగా శనివారం కలువై మండల ప్రజలు మండల కేంద్రమైన శ్రీ కలువాయమ్మ తల్లి గుడి వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు తొలుత బస్టాండ్ సెంటర్లో మండల ప్రజలు మానవహారం నిర్వహించి తమ నిరసనను తెలియజేశారు భారీ సంఖ్యలో విద్యార్థులు మండల ప్రజలు పాల్గొన్నారు స్వామి ర్యాలీగా ముందుకు వెళ్దాం దయచేసి ముందుకు వెళ్ళండి పిల్లలు రావాల్సి ఉంది ఇంకా ఉన్నారు మీరు అందరూ బయలుదేరట్లా కానీ లేకుండా మళ్ళీ స్వామి పిల్లలు ఇది పద్ధతి కానే కాదు ఏమండి ఆర్థోపెడిక్ డాక్టర్ గారు ఒక్కసారి ఆలోచించండి సార్ చిన్న పిల్లలండి వాళ్ళు తడిచి కొడుగేసుకుని ఉన్నాం జరిగింది స్వామి జరిగింది ఈ రోజు మన అందరం మన పిల్లలు

ఈరోజు కలవాయి మండలాన్ని తిరుపతి చేర్చినందువల్ల నిరసనగా అన్ని స్కూళ్ళు విద్యార్థి విద్యార్థులు యువత మరియు అన్ని వ్యాపారస్తులు అందరూ రావడం జరిగినది ముఖ్యంగా మన మండలాన్ని మన రాపూరు సైతాపురం మండలాన్ని చేర్చడంలో రాజకీయ నాయకులు స్వార్థం ఉన్నది కేవలం శాండు మైను దానికోసమే చేర్చారు దీన్ని మనం చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ విధ ఈరోజు ఏ విధంగా తెచ్చేసాము భవిష్యత్తులో కూడా భారీ ఎత్తున చేస్తేనే మన మండలం మన జిల్లాలోనే ఉంటుంది మన జెండా అంటే ఎస్పీఎస్ ఎస్పీఎస్ఆర్ జిల్లా పొట్టి శ్రీరాములు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం మన జిల్లా నుంచి చేసి అమరుడు అయినాడు అదేవిధంగా మనం కూడా కొంతమంది దానికి త్యాగ త్యాగానికి సిద్ధం కావాలి సిద్ధమైతేనే మన కలవై మండలం మన నెల్లూరు జిల్లాలో ఉంటుంది దయచేసి అందరూ భవిష్యత్తులో కూడా పాల్గొంటున్నట్టు కోరుతున్నాము మన కలువాయి మన గ్రామం మన ప్రాంతం అని చెప్పి ఇప్పుడు మన ప్రజలందరూ వచ్చి మన ఎంఆర్ ఆఫీస్ గారి దగ్గరికి వచ్చి ఒక మెమొండ ఇచ్చారండి దాంట్లో ముఖ్య ఉద్దేశం ఈ కలువాయిని తీసుకెళ్ళి తిరుపతి జిల్లాలో వెయ్యాలని పెట్టారు ఈ కార్యక్రమం వల్ల ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తాత్కాలికంగా మేము ఇబ్బంది పడతామేమో భవిష్యత్తులో నెక్స్ట్ తరం పూర్తిగా ఇబ్బంది పడతారు ఎటువంటి ఇబ్బంది అంటే రహదారుల వల్ల కావచ్చు ఎంత రహదారులు మేము బాగేస్తామంటున్నారు రహదారులు ఎంత బాగేస్తా నూట నలభై కిలోమీటర్ల డెబ్బై కిలోమీటర్లు తీసుకొని నూట కిలోమీటర్లు కలపడం రహదారులు బాగాడు ఇదేనా అర్థం చేసుకోండి ఈ కలువైలో ఉండే రాజకీయ నాయకులు కావచ్చు అలాగే నియోజకవర్గంలో ఉండే ఎమ్మెల్యే గారు కావచ్చు పైన మినిస్టర్ గారు కావచ్చు ఎవరైనా కానీ మేము ప్రభుత్వానికి వ్యతిరేకత కాదు మా యొక్క పరిస్థితిని అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం అర్థం చేసుకోవాలి సేవ్ కలవాయి కలువాయి మండలం శ్రీ పుర్శీరాము నెల్లూరు మెద్రాసు రాష్ట్రాన్ని వ్యతిరేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పడటంలో మా జిల్లా కీలక పత్ర పోషించాం తెలంగాణను ఆంధ్రప్రదేశ్ వెడుగుతున్నప్పుడు కూడా కీలక పాత్ర పోషించాము చెప్పి ఇప్పుడు మా జిల్లాలో ఉన్నటువంటి మండలాలని తీసుకొని వెళ్ళి తిరుపతి జిల్లాలో గడుపుతున్నారండి ముప్పై ముప్పై మ ఏడు మండలాలను చేశారు తిరుపతి జిల్లాని ముప్పై మండలాలు నెల్లు జిల్లాలు చేశారు ముప్పై ఏడు మండలాలు చేసినటువంటి తిరుపతి జిల్లాలో ఎలా అభివృద్ధి చెందుతుంది ముప్పై మండలాలు చేసినప్పుడు నెల్లూరు జిల్లా ఎలా అభివృద్ధి చెందుకుండా పోతుంది ఏడు మండలాలు ఎక్కువ అవడం వల్ల ఎటువంటి మీరు యొక్క నిధులు కేటాయించి తిరుపతి జిల్లాను మీరు అభివృద్ధి చేయగలరు ఏడు మండలాలు ఎందుకు కేటాయించాల్సి వచ్చింది ఏ కారణాల వాళ్ళకి కేటాయించాల్సి వచ్చింది ఇది సరైనటువంటి విధానం కాదు ఈ ఈ విభజన అనేది ప్రజల్లోనూ అలాగే విధంగా యువతలోను యూత్ విద్యార్థుల్లోనూ అందరిలోనూ ఆందోళన కలిగిస్తుంది కర్షకుల ఆందోళన కలిగిస్తుంది అలాగే విధంగా ఉపాధ్యాయులు విద్యార్థులు రైతులు అలాగే విధంగా అందరూ ఈ యొక్క ప్రజలు పౌరులు అందరూ ఆందోళన చెందుతున్నారు దీన్ని ప్రభుత్వం వారు ఒకసారి సరిచూసుకొని ఇది ఏ విధమైనటువంటి విధానాల వల్ల మీరు చేసుకుంటున్నారు ప్రజలకు అర్థం కావడం లేదు ఇది తెలియజేయడం ఇది సరైన విధానం కాదు అన్ని విధాలా నష్టపోతాం అన్ని అందరు అందరు ప్రజలు నష్టపోతున్నారు ఈ నిర్ణయాన్ని సరి సరిచేసుకోవాల్సింది కోరుతున్నాం మా అభ్యర్థిని మీరు కలిగలకు తీసుకొని ఇదే విధంగా ఆదంపూర్ డివిజన్లో కళాయి మండలాన్ని అదేవిధంగా తిరుపతి జిల్లాలో కాకుండా కళవాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచవలసింది కోరుతున్నాం ఎలక్ట్రానిక్ మీడియా వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు నా పేరు నరేష్ కలువై మండలం జేఏసీ నుంచి మాట్లాడుతున్నాను అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని ఆయన ఆత్మ బలిదానాన్ని నిలబడిన తర్వాత ఆయన ఆత్మ బలిదానం మీద నిలబడిన జిల్లా నెల్లూరు జిల్లా ఈ రాష్ట్రం ఈ రాష్ట్రాన్ని మొక్కలు చేశారు అనంతరం ఈ జిల్లాని మొక్కలు చేస్తున్నారు వెంకటగిరిని తిరుపతి జిల్లాలో కలుపుకున్నారు ఎమ్మెల్యే గారు నమస్కారం మీకు హృదయపూర్వక నమస్కారం అండి మా మండలాన్ని ఎందుకు సార్ మా మండలం ఏం పాపం చేసింది సార్ మీకు మాకు నూట నలభై కిలోమీటర్ల దూరం ఏంది సార్ మీ మీకు దగ్గరగా ఉందని మీరు వెంకటగిరికి దగ్గర దూరం వెళ్ళారు దగ్గరికి వెళ్ళారు మేము నూట నలభై కిలోమీటర్లు ప్రయాణించాలా ఒక కలెక్టర్ ఆఫీసులు అర్జేయాలంటే ఇప్పటికే మీ కాడికి రావాలంటే తొంభై కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి వస్తుంది సామాన్య ప్రజలు మిమ్మల్ని వచ్చి కలిసే పరిస్థితి లేదు ఇప్పుడు మాకు ఈ న్యాయం చేయండి అయ్యా అనగాని సత్యప్రసాద్ గారు వంగలపూడి అనిత గారు మంత్రి నారాయణ నారాయణ గారు నాగల మనోహర్ గారు నారా లోకేష్ గారు మీ అందరికీ పేరు పేరున మా కలువై మండల ప్రజల తరఫున శిరసోపంచి నమస్కరిస్తున్నాం మా మండలాన్ని విభజించు మా మండలాన్ని ఆత్మకూరు పరిధిలో ఉంచండి మా మండలాన్ని ఆత్మకూరు డివిజన్లోనే ఉంచండి నెల్లూరు జిల్లాలోనే ఉంచండి మేము నెల్లూరు జిల్లాలోనే కొనసాగుతాం అమరజీవి పుట్టి వాళ్ళు బిడ్డగా నేను ఇప్పుడు చెప్తున్నా జేఏసీ తరఫున ఈ ఈరోజు జస్ట్ మానవహారం ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం రేపటి రోజు కార్యాచరణ మార్చుకొని కలెక్టర్ గారికి పత్రం అందిస్తాం మీరు అన్నట్టు ముప్పై రోజుల గడువుని పురస్కరించుకొని మేము అందరం రేపు కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి మా అర్జీని మేము అందిస్తాం అనంతరం నారాయణ గారిని కలిసే ప్రయత్నం చేస్తున్నాం వీలైతే పవన్ కళ్యాణ్ గారిని కలిసే ప్రయత్నం చేస్తాం అయ్యా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దయ ఉంచి మా మండలాన్ని దయ ఉంచి మా మండలాన్ని మాకు ఆత్మకూరు డివిజన్లో ఉంచి నెల్లూరు జిల్లాలోనే మమ్మల్ని కొనసాగించేటట్టు చేయండి సార్ మీరంటే మాకు ప్రాణం సార్ మీరు నడిచిన నర్తకి సెంటర్ మీరు నడిచిన నెల్లూరు జిల్లా మిమ్మల్ని వదిలి మేము ఆడిగిపోతాం సార్ మీతో ఉన్న మాకున్న అనుబంధం అలాంటిది సార్ ప్రతి దాన్ని మేము నెల్లూరు జిల్లాలోనే మా వ్యాపారాలు అయితే మా రైతు సంఘాలు అయితేనేమి ప్రతి ఒక్కరూ కూడా నెల్లూరుకు అనుబంధం అయ్యే ఉన్నాం సార్ దయ ఉంచి మమ్మల్ని నెల్లూరు నుంచి దూరం చేయ